మనకేంటంటే చాలామందికి ఈ సీజన్లో వర్షాకాలం అంటేనే ఫస్ట్ స్టార్ట్ అయ్యేది స్కిన్ ఎలర్జీస్, దురదలు రావడము, స్కిన్ చాలా పాడవడము, డార్క్ అయిపోవడము, ట్యాన్ ఎక్కువ అయిపోవడము, స్కిన్ ప్రాబ్లమ్స్ అనేవి స్పెషల్లీ రైనీ సీజన్లో ఎక్కువ వస్తాయి.
ఆ! హ్మ్. ఎక్కువొస్తుంటాయి.
సో రైనీ సీజన్లో హైడ్రేటెడ్గా ఉంచడానికి స్కిన్ ఫ్రూట్ ఏదైనా ఉందంటే అది best fruit lychee fruit.
Okay.
Lychee ఫ్రూట్ను కూడా నేను ఎలా తీసుకోమంటానంటే, ఇప్పుడు ఎలాగో వాటర్ తాగాలి అందరూ, పిల్లలకి ప్లెయిన్ వాటర్ తాగమంటే తాగరు.
తాగరు.
ఒక టూ లీటర్స్ వాటర్లో నాలుగు లీచీలు కట్ చేసి వేసేసేయండి, ఆ సోకుడు వాటర్ తాగండి, అల్టిమేట్.
హ్మ్.
అసలు స్కిన్ చాలా బాగుంటుంది, లివర్కి చాలా మంచిది, బాడీ కూడా చాలా హైడ్రేటెడ్గా స్మూత్గా మంచిగా ఉంటుంది.
హ్మ్.
లీచీ అంత బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఇంకా చెర్రీస్, ఇప్పుడు స్పెషల్లీ మనం డయాబెటీస్ గురించి మాట్లాడుకున్నాం అనుకోండి, డయాబెటీస్ వాళ్ళలో కొన్ని ఫ్రూట్స్ తినాలి, కొన్ని ఫ్రూట్స్ తినకూడదు, అలా ఉంటుంది.
యెస్. హ్మ్.
కానీ ఈ సీజన్లో బ్రహ్మాండంగా దొరికే ఫ్రూట్స్లో రెండు ఫ్రూట్స్ ఉంటాయి. ఒకటి చెర్రీస్, ఒకటి మూడు ఫ్రూట్స్, ఒకటి చెర్రీస్, ఒకటి జామకాయ, ఒకటి మన ఆల్బుకారా.
ఆల్బుకారా?
ఆల్బుకారా కూడా ఉంటుంది, మన నేరేడు పళ్ళు, నేరేడు పళ్ళు.
ఓహ్! Yeah!
ఈ మూడు Cherries Exactly like May నుంచి సెప్టెంబర్కు కామన్గా ఉంటాయి.
Yes. June, July season.
నేరేడు పళ్ళు ఎక్కువ దొరుకుతాయి.
హ్మ్.
నేరేడు పళ్ళు డయాబెటిక్ వాళ్ళకి చాలా మంచిది, చెర్రీస్ చాలా మంచివి, అండ్ జామకాయలు అల్టిమేట్ అసలు.
చాలా బెస్ట్ అంటారు. హ్మ్.
సో ఈ మూడు ఫ్రూట్స్ డయాబెటీస్కి వరం. నేను ఇంకా నేరేడు పళ్ళు విత్తనాలు ఉంటే అది ఎండబెట్టి పౌడర్ చేసేసుకొని ఆ పౌడర్ని మజ్జిగలో కానీ లంచ్ తర్వాత డిన్నర్ తర్వాత మజ్జిగలో కానీ కలుపుకొని తాగితే మనకి చాలా వరకు లో గ్లైసెమిక్ ఇండెక్స్ కదా ఇవి, సో షుగర్ని కూడా చాలా వరకు కంట్రోల్ చేయడానికి యూజ్ అవుతాయి.
హ్మ్. ఓకే. హ్మ్.
So ఈ మూడు ఫ్రూట్స్ ఇప్పుడు నేరేడు పళ్ళు షుగర్ని కంట్రోల్ చేస్తాయి, హార్ట్కి మంచిది, లంగ్స్కి మంచిది.
okay. హ్మ్.
నేను అదే అంటాను, సీజనల్లో దొరికే ఫ్రూట్స్ మితంగా తినండి, అమితంగా ఇప్పుడు నేరేడు పళ్ళు ఫుల్గా తినేసామనుకోండి గొంతు దగ్గర పట్టేసినట్టు అనిపిస్తుంది, లంగ్స్ దగ్గర హెవీగా అనిపిస్తుంది.
హ్మ్. అవును. <chuckles>
మూడు నాలుగు.
హ్మ్.
So and.